ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకొస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రకాశం జిల్లా దొనకొండలో 25 ఎకరాల విస్తీర్ణంలో 480 మిలియన్ డాలర్స్ వ్యయంతో అతిపెద్ద క్యాన్సర్ సెంటర్ నెలకొల్పేందుకు వరల్డ్ స్మార్ట్ సిటీ ఫోరం అధ్యక్షులు పీటర్ చున్ చెప్పారు. సౌత్ కొరియాకు చెందిన సంస్థ భాగస్వామ్యంతో చెన్జాంగ్ చల్లా క్యాన్సర్ సెంటర్ ఏర్పాటు చేయడం గర్వంగా ఉందని చల్లా గ్రూప్ చైర్మన్ Challa Prasad తెలిపారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు చంద్రబాబు అనువైన వాతావరణాన్ని కల్పిస్తున్నారని చెప్పారు.
ఇప్పుడు ఈ హాస్పిటల్ అనేది ఇక్కడ ఏంటంటే మనం దొనకొండలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయాలని ఉన్నాం, ప్లాన్ చేస్తున్నాం. దాంట్లో ఒక ప్రాజెక్ట్ ఇది. ఓకే, అక్కడ వచ్చే ఇండస్ట్రీస్ కానీ ఇప్పుడు రానున్న 5 ఇయర్స్లో ఇప్పుడు ఏదైతే మన సీఎం గారు సపోర్ట్ చేస్తున్నారో ఆ సపోర్ట్ తోటి రానున్న 5 ఇయర్స్లో దగ్గర దగ్గర 1 lakh మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అందులో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కూడా ఉంది కాబట్టి ఆ హెల్త్ సంబంధించి వీళ్ళు హాస్పిటల్ పెడుతున్నారు, వరల్డ్ క్లాస్ హాస్పిటల్. ఇదేంటంటే ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్. ఓకే, కానీ ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఇదంతా కూడా ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఇందాక మీరు చూశారు కదా. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మన రాష్ట్రమే కాదు, ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారు, బయట నుంచి కూడా వస్తారు. ఇప్పుడు మనం ఏంటి, ఇప్పుడు ఎక్కడైనా కానీ ఒక మనిషి వస్తా పోతూ ఉంటేనే అది దారి అవుతుంది, కరెక్టా? అలాగే అక్కడ కూడా ఏంటి, ఇప్పుడు మనకి అక్కడ రైల్వే స్టేషన్ ఉంది, రానున్న రోజుల్లో ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. 1 lakh మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ అంటే కానీ ఒక ఫ్యామిలీకి నలుగురు, ఒక మనిషి వెనకతలు నలుగురు ఉంటారు, అంటే 4-5 లక్షల నెంబర్స్ కుటుంబాలు అక్కడ ఉంటాయి. ఈ ఎన్నిటికి సంబంధించి హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ అవసరం కాబట్టి మనం చేసే ఫస్ట్ ప్రాజెక్ట్లో హెల్త్ వస్తుంది. దేనికి మనం వీళ్ళకి ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ కూడా ఇవ్వగలుగుతాం. ఓన్లీ 25 ఎకర్స్ కావాలి, అందుకని చెప్పేసి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఓకే, వాళ్ళకి మనం ఒక సైన్ చేసాం, వాళ్ళు స్టార్ట్ చేయబోతున్నారు. 1 or 2 మంత్లో వాళ్ళు స్టార్ట్ చేస్తారు. గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే చేయలేము కదా. గవర్నమెంట్ ఆల్రెడీ సపోర్ట్ ఉంది, గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు మన సీఎం గారు ఎంత చేస్తున్నారు అనేది చూస్తూనే ఉన్నారు కదా. టెక్స్టైల్ ఇండస్ట్రీస్ వస్తాయి, ఎయిర్క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తాయి, అలాగే మీకు ఆటోమొబైల్స్ వస్తాయి, అగ్రికల్చర్ యూనిట్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ యూనిట్స్ వస్తాయి. అది.
వంద సమయంలో అందించిన సేవలకు గాను సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకోవటం సంతోషంగా ఉందని అమలాపురం ఆర్డీఓ మాధవి అన్నారు. తన సేవలు గుర్తించిన జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్కు ధన్యవాదాలు తెలిపారు. వివిధ శాఖల అధికారుల సమన్వయంతో తుఫాన్ ఎదుర్కొన్నామని చెప్తున్న అమలాపురం ఆర్డీఓతో అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మా special correspondent Venkat face to face.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉత్తమ సేవలు అందించిన అధికారులను సీఎం చంద్రబాబు అభినందించారు. ప్రస్తుతం మనతో పాటు అమలాపురం ఆర్డీఓ మాధవి ఉన్నారు. మరిన్ని విషయాలు ఆవిడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, సీఎం చంద్రబాబు చేతుల మీదుగా మీరు తుఫాన్లో ఉత్తమ సేవలు అందించగానే అవార్డు తీసుకున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆనరబుల్ కలెక్టర్ సార్ మహేష్ సార్కి thanks చెప్పాలండి ఈ అవార్డు కోసం నన్ను రికమెండ్ చేసినందుకు. I'm very happy CM చేతుల మీదుగా అవార్డు పొందినందుకు. ఎందుకంటే ఇది ఒక మనకి మనం చేసిన వర్క్కి ఒక అప్రిషియేషన్. బట్ ఇది నేను ఒక్కళ్ళు చేస్తే సక్సెస్ అయ్యేది కాదండి. ఈ ముంతా తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయిన 9 కోస్టల్ మండలాలు కూడా నా డివిజన్లోనే ఉన్నాయి. సో అన్నీ ముఖ్యంగా ఆల్ తహసీల్దార్స్, ఈ నాకున్న 9 మంది తహసీల్దార్స్, ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ అందరూ కూడా ఎఫిషియెంట్గా, ఎఫెక్టివ్గా కలెక్టర్ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ 100% ఇంప్లిమెంట్ చేశాము. అండ్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్, వాళ్ళందరి హెల్ప్తోనే ఇది జరిగింది. సో I'm happy that అంటే ఈ సైక్లోన్ అంటే మనకి లాస్ట్ మినిట్ వరకు ఎక్కడ ల్యాండ్ ఫాల్ అనేది కూడా తెలియదు. It was unpredictable. అయినా కూడా we were able to successfully come out of it. పెద్ద ఏమీ హ్యూమన్ లాస్ కానీ డిస్ట్రక్షన్స్ కానీ ఏమీ లేకుండా. So I'm very happy.
మన డివిజన్కి వచ్చి ఎంత మేర పంట నష్టం జరిగింది, రైతులను ఏ విధంగా ఆదుకోబోతున్నారు?
అగ్రికల్చర్ ఇంకా ఎన్యూమరేషన్ జరుగుతుందండి. అంటే ఇనీషియల్ ఎస్టిమేట్ ప్రకారం అయితే మొత్తం మీద ఒక 30,000 ఏకర్స్ అని ఉంది. బట్ ఇంకా ఎన్యూమరేషన్ జరుగుతుంది. మేబీ ఈరోజు ఈవినింగ్ కల్లా అది ఫైనలైజ్ అవుతుంది.
తీర ప్రాంత ప్రజలకు ప్రభుత్వం నుంచి సాయం అందిస్తున్నారు చంద్రబాబు, అది అందుతుందో లేదో ప్రస్తుతం పూర్తి స్థాయిగా పూర్తయిందా?
రిలీఫ్ అయితే ఇమీడియట్గా honourable CM sir instructions and మన కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్తో ఇమీడియట్గా తుఫాన్ అయిన వెంటనే రిలీఫ్ మొదలు పెట్టాము. సో మనకి ఎవరైతే రిలీఫ్ సెంటర్స్లో ఉన్నారో వాళ్ళకి 3,000 and 1,000 rupees and essential commodities 25 kgs and 50 kgs for fishermen and weavers, sugar 1 kg, palm oil 1 kg, RG dal 1 kg, onion and potato 1 kg each. ఇది మనకి గవర్నమెంట్ జీవో ప్రకారం వచ్చిన రిలీఫ్. మోస్ట్లీ అంటే అన్ని చోట్ల కూడా onion, potatoes and relief amount ఏదైతే ఉందో 80% వరకు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. But other ECs maximum by today or tomorrow afternoon distribution complete అవుతుంది.
మీకు ఈ తుఫాన్ సమయంలో మన అధికారులంతా కూడా ఏ విధంగా సహకరించారు?
ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి ఫీల్డ్ ఫంక్షనరీ సక్సెస్ఫుల్గా చేశారు కాబట్టే we were able to come out of this. అంటే ముఖ్యంగా తహసీల్దార్స్ కానీ, కింద లెవెల్లో విఆర్ఓస్ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్లో మెయిన్గా అంటే ఆర్ఎన్బి కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రూరల్ వాటర్ సప్లై వీళ్ళందరూ, పంచాయతీరాజు అందరూ ఇన్ టైం అండ్ అన్ని ఇన్స్ట్రక్షన్స్ సమర్థవంతంగా చేసాం కాబట్టే ఇంత సక్సెస్ అయిందండి. So I thank all the departments for this.
Thank you madam. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా తుఫానుకు సంబంధించి ఆర్డీఓ మాధవి అందించిన సేవలకు గాను సీఎం చంద్రబాబు నుంచి అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా తీర ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి ఈ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి 3,000 రూపాయల సాయం, అదేవిధంగా 25 కేజీల బియ్యం, అలాగే ఫిషర్మ్యాన్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా 50 కేజీల బియ్యంతో పాటు నిత్యావసరాలు కూడా ఇచ్చారని చెప్తున్నారు. అదేవిధంగా జిల్లాలోని అందరు అధికారుల సహాయంతో ఈ తుఫాన్ ఎదుర్కోగలిగామని ఆర్డీఓ మాధవి చెప్తున్నారు. కెమెరా పర్సన్ వరుణ్తో వెంకట్, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి.